నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కులగణనపై ముఖ్యమంత్రి Revanth Reddy మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇందులో పాల్గొనని వారికి సామాజిక బహిష్కరణే శిక్ష అంటూ వార్నింగ్ ఇచ్చారు. కులగణన సరిగ్గా జరిగితేనే అత్యధిక జనాభా ఉన్న బీసీ వర్గాలకు సరైన రిజర్వేషన్స్ అందుతాయంటూ స్పష్టం చేశారు. ఓ ముఖ్యమంత్రిగా తాను నిస్వార్థంగా కులగణన చేయించానని, ఎక్కడా ఎలాంటి తప్పులు దొర్లలేదని స్పష్టం చేశారు. హైదరాబాద్లోని గాంధీ భవన్లో కులగణనపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కులగణనపై తన ఉద్దేశ్యాన్ని కుండ బద్దలు కొట్టారు. తాను ఆఖరి రెడ్డి సీఎంను అయినా పర్వాలేదు, కానీ బీసీల లెక్కలు మాత్రం ఖచ్చితంగా తేల్చాలన్న లక్ష్యంతోనే కులగణన నిర్వహిస్తున్నామని చెప్పారు. తన నాయకుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ కార్యకర్తగా ఈ బాధ్యత తీసుకుంటున్నట్టు వివరించారు. ఇక కులాల లెక్కలను పక్కాగా తేల్చామని చెప్పిన ఆయన ఏ పదవి కోసమో మరేదో లాభం కోసమో ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించలేదంటూ స్పష్టం చేశారు. విపక్షాల ఆరోపణల్లో వాస్తవం లేదని, కులగణనలో ఎలాంటి పొరపాట్లకు తావు లేకుండా ప్రక్రియను పూర్తి చేస్తున్నామని చెప్పారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ సర్వేపై ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విమర్శలను రేవంత్ తప్పుపట్టారు. వారు ఇళ్ల ముందు మేలుకొలుపు డప్పు కొట్టాలంటూ బీసీ సంఘాలకు విజ్ఞప్తి చేశారు. KCR, ktr, harish rao వంటి నేతల ఇళ్ల ముందు డప్పు కొట్టాలన్నారు. అలాగే ప్రధాని మోదీని కూడా రేవంత్ వదలలేదు. అసలు మోదీ బీసీనే కాదని, వ్యక్తిత్వంలో ఆయన ఓసీ అని, గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యాకే సర్టిఫికేట్లో బీసీగా మార్చుకున్నారంటూ ఆరోపించారు. అక్కడితో ఆకుండా సామాన్య జనాలకు కూడా ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చారు. రెండోసారి నిర్వహిస్తున్న కులగణనను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మొదటి విడతలో అవకాశం దక్కని వాళ్ల కోసమే రెండో విడత కులగణన నిర్వహిస్తున్నామన్నారు. ఈ సర్వేలో భాగం కాని వారికి సామాజిక బహిష్కరణే శిక్ష అంటూ సంచలన రీతిలో అందరినీ హెచ్చరించారు Revanth Reddy. ఇదే సందర్భంలో పార్టీ కోసం కష్టపడుతున్న యూత్ కాంగ్రెస్ నేతలను సీఎం Revanth Reddy అభినందించారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో యువతే ముందుండి పార్టీని నడిపించాలని కోరారు. కాంగ్రెస్ కోసం కష్టపడిన వారికి తగిన ఫలితం ఉంటుందని, గౌరవం దక్కుతుందని చెప్పి వారిలో ఉత్సాహాన్ని నింపారు. కులగణన గురించి కూడా జనానికి అర్థమయ్యేలా చెప్పి పూర్తి స్థాయిలో ఈ ప్రక్రియ విజయవంతమయ్యేలా శ్రమించాలని సూచించారు. ఓవరాల్ గా చూసుకుంటే కులగణనను ముఖ్యమంత్రి Revanth Reddy చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయం స్పష్టమవుతోంది. ఓ దశలో తానే ఆఖరి రెడ్డి సీఎం అయినా పర్వాలేదు అని అన్నారంటే ఆయన ఎంత ఎమోషనల్ గా మాట్లాడారు అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ విషయంపై రెడ్డి సామాజిక వర్గం నుంచి కానీ సామాన్య ప్రజల నుంచి కానీ ఎలాంటి రియాక్షన్ వస్తుంది అనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.